ఆ ఎనిమిది మంది ఏమయ్యారు? పాపం ఎక్కడి నుంచో పొట్ట చేత్తో పట్టుకొని పని కోసం వచ్చినటువంటి వాడు ఆ ఎనిమిది మంది. అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి ఏ ఎనిమిది మంది గురించి నేను మాట్లాడుతున్నానో. S L B C Srisailam left bank canal tunnel కూలిపోయింది, ప్రమాదం జరిగింది ఫిబ్రవరి ఇరవై రెండున. అంటే దాదాపు పది రోజులు దాటింది. వాళ్ళ ఆచూకీ ఇంకా తెలియలేదు. సజీవంగా బతికి బయటపడతారన్న ఆశ అయితే లేదు. ఇప్పుడు వాళ్ళ శవాలైనా మృతదేహాలైనా దొరుకుతాయా లేదా అనేటటువంటి అనుమానం, సంశయం బాగా పెరిగిపోయింది. సరే, రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ వేశారు. అక్కడ నిరంతరం ఆ పనులను పర్యవేక్షిస్తున్నారు. అక్కడే తిష్ట వేసి కూర్చున్నారు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళాడు. ఆ ఎనిమిది మంది కుటుంబాలు ఎలాగూ తల్లడిల్లిపోతూ ఎదురు చూస్తూ ఉండుంటారు వాళ్ళ వార్త కోసం. కానీ మామూలు ప్రజలు కూడా అంతే ఆందోళనగా వాళ్ళు బతికి బయటపడితే బాగుండు అని ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సోషల్ మీడియా వార్తలు వీటినన్నింటినీ కూడా పక్కన పెడితే అధికారికంగా ముఖ్యమంత్రి మాట్లాడిన దాని ప్రకారం మనకు అర్థమవుతుంది ఏమిటయా అంటే, ఆ బురద పేరుకుపోయి పేరుకుపోయి సిమెంటు దిమ్మిస చేసినట్టుగా అందులోనే శిథిలాలు, వాటరు ఇదంతా కురుకుపోయి కురుకుపోయి ఉంది. అసలు ఏమిటి ఈ టన్నల్ ఏమిటి? ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఇరిగేషన్ టన్నల్ అండి. ఇది వరల్డ్స్ లాంగెస్ట్ ఇరిగేషన్ టన్నల్ అంటారు దీన్ని. టన్నల్ అంటే ఒక సొరంగం అన్నమాట. దీన్ని ఎక్కడ తవ్వుతున్నారు? శ్రీశైలం రిజర్వాయర్ లెఫ్ట్ బ్యాంక్ దగ్గర తవ్వుతున్నారు. ఇది ఎంత దూరం తవ్వుతారు? నలభై నాలుగు కిలోమీటర్లు. అంటే శ్రీశైలం నుంచి దేవరకొండ దాకా నలభై నాలుగు కిలోమీటర్లు ఈ సొరంగాన్ని తవ్వుతారనమాట. మిత్రులారా, అర్థమైంది కదా? అంత దీని ఎత్తు ఎంత ఉంటుంది? దాదాపు thirty point seven feet height ఉంటుంది టన్నల్ అడుగు నుంచి పైదాకా. సో ఇంత ఇంత ఈ టన్నల్ పూర్తిగా అయితే ఇది దాదాపు నల్గొండ, ఖమ్మం జిల్లాలకి నాలుగు లక్షల ఎకరాలకి ఇది వాటర్ సప్లై చేయడానికి కుదురుతుంది. సో ఆ రెండు జిల్లాలు సస్యశ్యామలం అవుతాయి. ఆ రెండు జిల్లాలకి నీటి ఎద్దడి లేకుండా పంటలు పండించుకోవడానికి దాదాపు థర్టీ టీఎంసీ ఫీట్ వాటరు దీని ద్వారా సప్లై జరుగుతుంది అనేటటువంటిది ఇది ఆ టన్నల్ యొక్క విశిష్టత అదే అన్నమాట.